మన ప్రభువైన యేసుక్రీస్తు నామున అందరికి ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యోబు గ్రంథము 42వ అధ్యాయము 5వ వచనము. వినికిడి చేత నిన్ను గురించిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులార నిన్ను చూచుచున్నాను. యోబు గారు సెలవిస్తున్నటువంటి మాటలు, వినికిడి చేత నిన్ను గురించినటువంటి వార్త నేను వింటిని, ఇప్పుడు నేను కన్నులారా చూచితిని. ఏమి చూసినాడు? దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు చూస్తూ వచ్చినాడు. దేవుడు తన ఎడల చేసినటువంటి మహోపకార్యములు, గొప్ప కార్యములు చూసి ఆశ్చర్యపోతున్నాడు. వినికిడి చేత తెలుసుకున్నాడు. ఆత్మ చెబుచున్నటువంటి మాట చెవిగలిగినటువంటి వాడు వినుగాక అని మనము ప్రకటన గ్రంథంలో చూస్తూ ఉంటాం. వినికిడి, దేవుని గురించినటువంటి వినికిడి గురించినటువంటి వార్త వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు గురించినటువంటి మాటలు వినటం వలన విశ్వాసం కలుగుతుంది. నిరీక్షణ, ప్రేమ, ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలలో వృద్ధి కలిగినటువంటి వారముగా ఉంటాము. రోమపత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో వినుట వలన విశ్వాసము కలుగుతుంది. వినుట ప్రభువైన యేసుక్రీస్తు గురించినటువంటి మాటలు. ఇక్కడ యెహోవా గురించినటువంటి ధ్యానం చేస్తూ ఉన్నాడు యోబు గారు. చూడండి 1వ వచనంలో, యోబు గ్రంథము 42వ అధ్యాయం 1వ వచనంలో, అప్పుడు యోబు యెహోవాతో ఇలాగ సెలవిచ్చెను. యోబు యెహోవాతో సెలవిస్తూ ఉన్నాడు, నీవు సమస్త క్రియలను చేయగలవనియు. దేవునితో అంటున్నాడు, నీవు సమస్త క్రియలు చేయగలవని నేను ఎరుగుదును. నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదని నేను ఎప్పుడు తెలుసుకొంటిని. మీరు ఏదైనా ఉద్దేశించినటువంటిది నిష్ఫలము కానేరదు అని నేను ఇప్పుడు తెలుసుకుని ఉంటిని. తన ఎడల చేసినటువంటి కార్యాలేమిటి? సాతాను తనను శోధించినప్పుడు, తన చుట్టూ కంచె వేసి ఉన్నప్పుడు దేవుడు సాతాను వచ్చి గలిబిలి చేసి కంచె తీయమని అడుగుతున్నప్పుడు కంచె తీసినటువంటి ఆ పరిస్థితిలో యోబు సమస్తము కోల్పోతూ వచ్చినాడు. తన యొక్క బిడ్డలను, పశువులను, ఆస్తిని, ఇళ్లను ప్రతీదీ కోల్పోతూ వచ్చినాడు. యోబు యథార్థవంతుడు, నీతిమంతుడు, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, చెడుతనమును అసహించుకున్నటువంటి వాడు. అలాంటి వాడి చుట్టూరు కంచె ఉంటే సాతాను తనను శోధించి కంచె తీసేటట్టు చేస్తూ వచ్చినాడు. తద్వారాగా దేవుడు తన ఎడల ఉద్దేశము, ఏ ఉద్దేశము కలిగి ఉన్నాడు? నా యోబు నీతిగా ఉంటాడు, యథార్థంగా ఉంటాడు, ఏ పాపము చేయడు. తద్వారాగా సాతాను యొక్క చేతిలో సాతాను ఏ విధంగా అనుకున్నాడో వాడికి అవకాశం ఇవ్వకుండా యోబు సాక్ష్యము కాపాడుకొని నిరూపించి తీరుతాడు. ఎంత గొప్ప సంగతి అండి. నిజముగానే ఆ మాదిరిగానే జీవిస్తూ వచ్చినాడు. కొద్దిగా పొరపాట్లు ఉన్నా సరే ఆ మాదిరిగానే జీవించినటువంటి వాడు యోబు గారు. తద్వారాగా ఎంతో ఎంతో దేవుడు ఉద్దేశించినటువంటి సంగతులను ఇప్పుడు తెలుసుకుంటున్నాడు. దేవుడు నా దేవుడు విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు, నా ఎడల ఉన్నటువంటి ఉద్దేశాలు నిష్ప్రయోజనము కానేరదు, కాబోదు అని తెలుసుకున్నాడు. దేవుడు ఇలాంటి ఉన్నతమైనటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాడా? రెండంతలు దీవించడానికా, రెండంతలు ఆశీర్వదించడానికా?
దేవుడు నన్ను ఇలాగా వాడుకుంటూ వచ్చినాడు అని ఆశ్చర్యపోతూ వస్తున్నాడు. నీ ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కానేరదనియు. అలాగా యోబు గారి ఎడల అలాగ ఉద్దేశం కలిగినటువంటి దేవుడిగా ఉన్నాడు. నా భక్తుడు, నా యోబు సహించుకున్నాడు, ఓర్చుకున్నాడు, మాదిరిగా ఉన్నాడు. తన యొక్క శ్రమను మాదిరిగా పెడుతూ వచ్చినాడు. తన యొక్క నోట ఏ పాపము లేదు, కాపాడుకుంటాడు, సాక్ష్యము కాపాడుకుంటాడు, మాదిరిగా ఉంటాడు అని ఉన్నతమైనటువంటి ఉద్దేశం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. తద్వారా తర్వాత తెలుసుకున్నాడు యోబు గారు, నా ఎడల ఉన్నతమైనటువంటి ఈ విధమైనటువంటి తలంపులతో ఉన్నారా ప్రభువా యెహోవా, మీ యొక్క ఉద్దేశమును ఎన్నడను నిష్ప్రయోజనము కానేరవు. మనం అనుకుంటాము, ఏదైనా శ్రమలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా మనము తోలిపోయేటువంటి వారముగా, తొట్టిల్లేటువంటి వారముగా, మనము విశ్వాసమును సన్నగిలిపోయేటువంటి వారముగా, దేవుని యందు విశ్వాసము కోల్పోయేటువంటి వారముగా, నిరీక్ష లేనటువంటి వారముగా ఉంటాం. కానీ మన ఎడల దేవునికి ఉన్నటువంటి ఉద్దేశాలు నెరవేర్చుకోవటానికి రకరకాలుగా మనల్ని వాడుకుంటూ ఉంటాడు. శ్రమలే రావచ్చు, సంతోషమే రావచ్చు, రకరకాలుగా వారి పరిస్థితిని బట్టి దేవుడు వారికి అనుమతి ఇచ్చినటువంటి వారికి ఏదో ఒక రూపంలో దేవుడు ఉద్దేశించినటువంటి సంగతిలో తీసుకువెళతాడు, వారికి నేర్పిస్తాడు, అనేకమైనటువంటి పాఠాలు నేర్పించేటువంటి దేవుడుగా ఉంటాడు. అలాగే యోబు గారు కూడా తెలుసుకున్నాడు, జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్థకము చేయు వీడెవడు? జ్ఞానము లేనటువంటి మాటలు మాట్లాడుతూ వచ్చినాను, ఆలోచన చేస్తూ వచ్చినాను, మిమ్మల్ని గురించి నా జీవం ఏ పాటిది, నన్ను ఏం చేస్తాడో నా దేవుడు, నన్ను పట్టించుకుంటాడో పట్టించుకోడో అని అనుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. జ్ఞానం లేనటువంటి మాటలు మాట్లాడినటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ చూస్తే అలాగున వివేచన లేని వాడినై నేను ఏమీ నెరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడి తిని. చూడండి, బుద్ధికి మించినటువంటి మాటలు మాట్లాడుతూ వచ్చినాడంట, వివేచన లేకుండా. అంటే దేవుని గురించినటువంటి వివేచన, ఇజ్రాయేల్ ప్రజలను ఏ విధంగా పోషించినాడు, ఏ విధంగా కాపాడుతూ వచ్చినాడు, 40 సంవత్సరములు అరణ్యంలో ఏ విధంగా పోషిస్తూ వచ్చినాడు, ఎన్ని అద్భుత కార్యాలు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు, ఎర్ర సముద్రంలో పాయలు చేసి, యోర్దాను నదిని పొడి నేలగా చేసి, ఎంతో ఎంతో కృపతో ఇజ్రాయేల్ ప్రజలను కాపాడినటువంటి విధానము యోబు గారికి తెలుసు. అలాంటిది దేవుడు వారి ఎడల చేసినటువంటి వాగ్దానాలే మరిచిపోలేదు, నిత్య నిబంధన మరిచిపోలేదు. మరి ఇక్కడ యోబు గారి విషయంలో ఎందుకు మర్చిపోతారండి? యోబు గారిని ఎందుకు మర్చిపోతాడు? యోబు గారిని ఎందుకు త్రోసివేస్తాడు? యోబు గారిని ఎందుకు నెట్టివేస్తాడు? అలాగ జ్ఞానం లేనటువంటి మాటలతో, వివేచన లేనటువంటి మాటలతో, బుద్ధికి మించినటువంటి మాటలు మాట్లాడుతూ వస్తున్నాడు. మనము కూడా ఏదైనా కష్టాల్లో, కన్నీళ్ళలో, బాధలో, దుఃఖంలో ఉన్నప్పుడు బుద్ధికి మించినటువంటి మాటలు మాట్లాడుతున్నాము. దేవుడు ఏడి, నాకేడి సహాయం చేయట్లేదు, ఏంది, ఏంటి పరిస్థితులు, ఏంటి నాకు ఇలాంటి ఘోరమైనటువంటి ఈ భయంకరమైనటువంటి పరిస్థితులు ఏంటి అని మనము సనిగేటువంటి వారముగా, గొనిగేటువంటి వారముగా ఉంటాము. బుద్ధికి మించినటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. మనమే ఆడండి, దేవుడాడ? దేవుని యొక్క ఉద్దేశాలు వేచి చూడడం మనకి, దేవుని యొక్క కృపావార్తను మనం వినేటువంటి వారికి వారికే ఉండాలి. ఇక్కడ అలాంటి మాటలతో ఉన్నటువంటి వాడుగా ఉండి ఇప్పుడు వినికిడి చేత నిన్ను గురించినటువంటి వార్త నేను వించిని ఇప్పుడు తెలుసుకుంటున్నాడు. దేవుడు తన ఎడల చేసినటువంటి వార్తలు వింటా ఉంటుంటే ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని సమస్త కార్యములు చేస్తూ వచ్చినాడో వినికిడి చేత తెలుసుకుంటూ ఉన్నాడు. ఆత్మ చెప్పుచున్నటువంటి మాట చెవి కలిగినటువంటి వాడు వినుగాక. మనము మత్తయి సువార్తలో గ్రహించాలి ఏం మాట్లాడుతున్నాడు దేవుడు, మనము ఏమి నడవాలి, ఎలాగ ఉండాలని మనము ఎప్పటికప్పుడు గ్రహించుకునేటువంటి వారముగా ఉండాలి. దేవుని మాట వినేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ యోబు గారు కూడా అదే అంటున్నాడు, నా సంగతిని నేను అడిగేదను, దానికి నాకు తెలియజెప్పము, వినికిడి చేత నిన్ను గురించిన వార్త నేను వించిని. చూడండి, చెవులు కలిగినటువంటి వాడుగా ఉండి వినికిడితో దేవుడు చేసినటువంటి సమస్త కార్యములు, తను ఏ విధంగా పొరపాటు పడుతూ వచ్చినాడు, తన ఎడల దేవుడు ఏ విధంగా సహాయం చేస్తూ వచ్చినాడు, తన కంటికి కనుపాపలు ఏ విధంగా కాపాడుతూ వచ్చినాడు, రెక్కల కింద ఏ విధంగా భద్రపరుస్తూ వచ్చినాడో, తిరిగి సమస్తము రెండంతల ఆశీర్వాదము ఎలాగ వస్తున్నదో ఆ వినికిడి చేత, దేవుని యొక్క కృప చేత, దేవుని యొక్క వార్త చేత ఎంతగానో విన్న తర్వాత ఇప్పుడు నేను కన్నులార నిన్ను చూచుచున్నాను. కన్నులార చూస్తూ ఉన్నాడు. మనము కూడా అంతే, దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క కార్యాలు మన ముందు పెడితేనే తప్ప మనం నమ్మం. దేవుడు ఏదైనా కార్యం చేస్తేనే తప్ప దేవుని నమ్మం మనం. అందుకని అల్ప విశ్వాసులారా ఎందుకు సందేహపడుతున్నారు? పేతురు విషయంలో కూడా అల్ప విశ్వాసం ఎందుకు సందేహపడుతున్నావు? మనకు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో అల్ప విశ్వాసులారా అన్ని జనుల వలె ఉన్నారు అని అంటారు. దేవుడు మనకి ఏదైనా ఉద్దేశించినటువంటి కార్యాలు జరిగింది అని వేచి చూడటం చూస్తే ఆ ఉద్దేశం వేరు. దేవుడు ఇప్పుడు చేస్తాడా చేయడా అని వేచి చూసి దానికోసమే చూసి ఉన్నటువంటి జీవితము దేవునికి ప్రాధాన్యత ఎప్పుడు ఇస్తామండి? దేవునికి ఎప్పుడు మనకు ప్రాముఖ్యత ఇస్తాము? ఇవ్వము. దేవుడు ఏదన్నా మన ఎడల చేస్తేనే అప్పుడు దేవుడు ఉన్నాడు నమ్ముతాము. మన జీవితాలలో ఏదన్నా సమస్య, ఏదైనా కష్టం, ఏదైనా దుఃఖం, ఏదైనా బాధ చెప్పుకోగలిగినటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు అది సహాయం చేసినప్పుడు అప్పుడు నమ్ముతాము. ఏదైనా జరిగిన తర్వాత, నెరవేర్చిన తర్వాత నమ్ముతాము. చూచిన వారి కంటే చూడని వారు ధన్యులు. దేవుడు నా దేవుడు గొప్పవాడు, చేస్తాడని ముందే నువ్వు అనుకోవాలి. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయగలిగినటువంటి దేవుడు. మీరు ఏమి కావాలో అది నాకు తెలుసు, మీకు ఏమి ఇవ్వాలో నాకు తెలుసు, కాబట్టి నేను ఇస్తాను అని విశ్వాసముతో నిరీక్షణ కలిగినటువంటి వారుగా ఉంటే ఎంతో ధన్యులు. దేవుడు ఇచ్చిన తర్వాత మనము ఆలోచిస్తూ ఉంటాము. దేవుడు ప్రాబ్లం సాల్వ్ చేసిన తర్వాత బా నా దేవుడు గొప్పవాడండి, నా దేవుడు ఉన్నాడు అని అనుకుంటూ ఉంటాము. కానీ దేవుడు ఉద్దేశం ఏమిటంట, దేవుడు ఉన్నాడు, అది నాకు సహాయం చేస్తాడు అని ముందే నిరీక్షణ కలిగినటువంటి వారముగా, విశ్వాసం కలిగినటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ యోబు గారు అయితే ఇప్పుడు నేను కన్నులార నిన్ను చూచుచున్నాను. దేవుడు ఎప్పుడైతే యోబు గారి జీవితంలో దేవుడు కార్యాలు చేస్తున్నాడని తెలుసుకున్నాడో అప్పుడు తెలుస్తుందంట. అప్పుడు వాటికి బుద్ధి లేనటువంటి మాటలు, బుద్ధికి మించినటువంటి మాటలు, వివేకం లేనటువంటి మాటలు కలిగినటువంటి మాటలు మాట్లాడుతున్నాడంట. చూడండి ఎంత విచిత్రం అంటే, మనం ఇంకెన్ని మాటలు మాట్లాడుతూ ఉంటామో, ఎంత భయంకరంగా తోలనాడుతూ ఉంటామో దేవుణ్ణి, ప్రభుని యేసుక్రీస్తు వారిని. అలా వద్దు సుమి. యోబు గారు మన ముందు చెబుతున్నటువంటి మాటలు, నేను ఇలాగ బుద్ధికి మించినటువంటి మాటలు మాట్లాడుతూ వచ్చినాడు, జ్ఞానం లేనటువంటి మాటలు మాట్లాడుతూ వచ్చినాడు. ఇప్పుడు కన్నులారా చూస్తున్నాను, మీరు చేసినటువంటి ఉద్దేశాలు ఏది కూడా నిష్ప్రయోజనము కాదు. అలాగ ఉండాలి మనము. ఏది జరుగుతున్నా అది వేచి చూస్తుంటే నా ఎడల ఉన్నటువంటి దేవుని యొక్క ఉద్దేశము నిష్ప్రయోజనము కాదు అని గుర్తిరిగేటువంటి వారముగా ఉండాలి. తద్వారాగా యోబు గారు తన యొక్క జీవితంలో పొందుకున్నటువంటి ఉద్దేశము చూడండి. 10వ వచనము, యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనంలో, యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను, మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. పూర్వము కలిగినటువంటి దానికంటే రెండంతల ఆశీర్వాదం. దేవుడు తన ఎడల ఉన్నటువంటి ఉద్దేశము చూడండి ఎలాగున్నది. నిష్ప్రయోజనము, నిష్ఫలము కానేరదు, కాబోదు. మనం వేచి చూడాలి. మనకు యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో లాస్ట్ భాగాలలో యోబు సహించుకున్నాడు, ఓర్చుకున్నాడు, మాదిరిగా ఉన్నాడు. కాబట్టి ఆయనలాగా జీవించాలి, ఆయనలాగా ప్రవర్తించాలి. జాలి, కనికరము, ప్రేమ కలిగినటువంటి వాడుగా ఉన్నాడని యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం మనం చూస్తున్నాం. తద్వారా ఫలితార్థం ఏమిటి, ఫలితం ఏమిటి? మునుపు దానికంటే, పూర్వము దానికంటే రెండంతల ఆశీర్వాదము పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. మన జీవితంలో కూడా దేవుడు ఏదైనా ఒక ఉద్దేశం కలిగి ఉంటాడు కంపల్సరిగా. దాన్ని మనము చూసుకుంటూ, కన్నులార చూసుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ, వేచి చూసుకుంటూ ఉంటే అప్పుడు మనము రెండంతల ఆశీర్వాదంలోనికి వెళతాం. ఏం దేవుడిలే, ఏమిటిలే అని నిర్లక్ష్యముగా, అలక్ష్యముగా ఉంటే మన జీవితంలో కార్యాలు చూడలేము, సమస్తమైనటువంటి కార్యాలు చూడలేము. దేవుడు మన ఎడల చేస్తున్నటువంటి అద్భుత కార్యాలు చూడలేము, కన్నులార చూడలేము, చెవులార వినలేము. ఇప్పుడు యోబు గారు చూస్తున్నాడు, కన్నులార చూస్తున్నాడు, చెవులార వింటున్నాడు. అలాగే మన జీవితంలో కూడా యోబు గారు మాదిరిగా ఉండి మనము కూడా దేవుడు చేసేటువంటి మన ఎడల ఉన్నటువంటి ఉద్దేశము ఒకటి ఉండేది. అది రెండంతల ఆశీర్వాదానికే కారణము కానీ మనం నష్టపోవటానికి కాదండి. ఉదయకాల సమయంలో నీ ఎడల ఉన్నటువంటి ఉద్దేశము దేవుడు నెరవేర్చడానికి దేవుడు సిద్ధపరిచినటువంటి మాటలను తెలియజేస్తున్నాడు. ఇలాగ మనలను, మన కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినటువంటి మాటలు బట్టి వందనాలు ప్రభా. మా ఎడల కలిగినటువంటి ఉద్దేశాలు ప్రభువా మీరు సహాయం చేయండి. మేము యోబు గారి కంటే ప్రభువా గొప్పవారము కాదు, ఇంకంతకంటే భయంకరంగా మాట్లాడినటువంటి వారమే, మిమ్మల్ని ప్రభు గాయపరిచినటువంటి వారమే, అవమానపరిచినటువంటి వారమే, తోలనటువంటి వారమే. దయతో మమ్మల్ని క్షమించండి, కనికరించండి ప్రభా. యోబు గారి జీవితంలో కలిగినటువంటి ఉద్దేశాలు నిష్ప్రయోజనము కాకుండా రెండంతలుగా ఏ విధంగా దీవించినారు ప్రభా, మా ఎడల ఉన్నటువంటి ఉద్దేశాలు మమ్మల్ని కూడా రెండంతలుగా దీవించి ఆశీర్వదిస్తారని ప్రార్థన చేస్తూ, వాక్యం ప్రతి ఒక్క కుటుంబాలలో ప్రభా మీ లోతైన కార్యం జరిగించి దీవించి ఆశీర్వదిస్తారని ప్రార్థన చేస్తూ, ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.